జనాలకి, ఆడియన్స్కి శంబాల అంటే కల్కి చూసి వాళ్ళకి they fairly have an idea. మీరు ఈ సినిమాకి శంబాల అని పెట్టడానికి కల్కి ద్వారా శంబాల పాపులర్ అయింది అనే ఆస్పెక్ట్ని కూడా కన్సిడర్ చేశారా, లేదంటే మీకు ట్రూలీ ఎప్పటి నుంచో ఇటువంటి టైటిల్, ఇటువంటి సబ్జెక్ట్ పెట్టాలని అనుకున్నారా?
లేదు సార్, ఈ స్టోరీ ఐడియా కన్సీవ్ అయింది ఒక 2.5 years I think. ఇప్పుడు 2.5 years అయిపోయింది అనుకుంటా ఇప్పుడు టైం ఫ్రేమ్కి.
రైట్,
షూట్కి పోకుండా 2 years back ఈ స్టోరీ ఐడియా కన్సీవ్ అయింది సార్. ఐడియా కన్సీవ్ అయినప్పుడే టైటిల్ ఫస్ట్ శంబాల నేను ఫిక్స్ అయ్యాను. కాకుంటే అప్పటికి ఇప్పటికి చేంజ్ ఏంటంటే, అప్పుడు శంబాల అని నేను టైటిల్ చెప్పంగానే శంబాల అంటే ఏంటి వచ్చేది.
మీరే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చేది.
కల్కి was a boon to me. ఇప్పుడు శంబాల అనగానే ఎక్స్ప్లెనేషన్ లేదు, ఓకే కల్కి శంబాల ఓకే అని చెప్పి ఇట్లా కనెక్ట్ అవుతున్నారు పీపుల్.
రైట్ రైట్.
కథ చెప్పిన 1 వీక్ 10 డేస్కో కల్కి రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది.
నేను సినిమా చూసి వచ్చి 1 వీక్ 10 డేస్ తర్వాత నేను ఫోన్ చేశాను.
మీకు కథ చెప్పిన తర్వాత సినిమా రిలీజ్ అయింది.
అందులో కూడా శంబాలని పెట్టారు, అబ్జర్వ్ చేసామని. అంటే మంచిదే కదా సార్, మన టైటిల్ ఇంకా ఫేమస్ వెళ్ళిపోతుంది ఫాస్ట్గా అని చెప్పాడు.
ఓకే.